1100 శతాబ్దం నాటి రామలింగేశ్వర దేవస్థానం సదాశివపేట మండలం నందికంది గ్రామంలో వెలిసినటువంటి ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయం. రామలింగేశ్వర దేవాలయం అప్పట్లో ఇవి విశిష్టత ఎలా అనేది అంశంపై ప్రధాన అర్చకులు వారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. చెప్పండి పంతులు గారు, ఇవి రామలింగేశ్వర చరిత్ర ఎలా ఉంది?
నమస్కారం అండి. ఈ పార్వతీ రామలింగేశ్వర ఆలయము హైదరాబాదుకు సమీపాన 70 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అయితే ఇది సంగారెడ్డి మండలము, సదాశివపేట మండలము, నందికంది గ్రామం. ఈ రామలింగేశ్వర ఆలయము విశిష్టత ఏంటంటే, రాముడు స్వయంగా వచ్చి రామలింగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించిన వారు అని చెప్పి ఇక్కడ శాసనాలు చెప్తున్నాయి. 6 శాసనాలు ఉన్నాయి ఇక్కడ. అయితే ఆ 6 శాసనాల లోపల ఏముందంటే, 11వ శతాబ్దము కాలం నాటి కళ్యాణ చాళుక్యులు వారు ఇక్కడ ఈ లింగాన్ని గుర్తించి శివాలయము కట్టడం జరిగింది అప్పటి కాలంలో. ఆ సంవత్సరం ఏంటంటే 1100 శతాబ్దం కాలం నాటి ఆలయం ఇది. ఇక్కడ మాలతోరణంలో 6 ఋతువులు ఉంటాయి కదా, 6 రంధ్రాలు ఉన్నాయండి. ఆ రంధ్రాల గుండా శివలింగానిపై సూర్యకిరణాలు తాకుతాయండి. రెండో విశిష్టత. ఇక్కడ మూడో విశిష్టత ఏంటంటే, ఇక్కడ లింగము బ్రహ్మసూత్రం ఉన్న లింగం అండి. బ్రహ్మసూత్రం ఉన్న లింగంకి ఒక్కసారి చేసుకుంటే అభిషేకము 1000 సార్లు చేసినట్టు విలువ అని మన మహా కోటేశ్వరరావు గారు చెప్పిన విషయం ఇది. ఇదే లింగాన్ని చూసి చెప్పించాడు. తర్వాత ఇక్కడ శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మరి మాఘమాసంలో కానీ చాలా అభిషేకాలు జరుగుతుంటాయి. ఈ ఆలయము 16 కోణాలతో అనగా నక్షత్రాకారంలో నిర్మించబడింది. గర్భాలయము, అంతర్గర్భాలయము, దానితో కూడా ఉపానం పర్యంతం అంటే కింది నుంచి మీది వరకు 6th అంటే 16 కోణాలతోని నక్షత్రాకారంలో గోపురాన్ని నిర్మించింది. ఈ నక్షత్రాకారంలో ఏదైతుందో ఆ గోపురం బేస్ను చూసుకొని మీద ఉపానం వరకు అంటే శిఖరం వరకు కూడా ఆ 16 కోణాలతో నక్షత్రాకారంలో నిర్మించబడి ఉంది. కాబట్టి దీని విశిష్టత, రామలింగేశ్వర ఆలయము విశిష్టత ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా కోరిన కోరికలు తీర్చబడుతున్నాయి. కాబట్టి ఈ మధ్యన అందరూ కూడా భక్తాదులు చాలామంది హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి చాలామంది అరుదుగా వస్తూ ఉన్నారు. ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు, అభిషేకాలు చేస్తూ ఉన్నారు. వారికి ఆ రామలింగేశ్వరుడు ఎల్లప్పుడూ కూడా సదా కాపాడాలని కోరుతూ ధన్యవాదాలు. అసలు యాక్చువల్గా మనం ఎట్లా పిల్లర్స్ చేస్తామో 12 పిల్లర్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్గా 16 పిల్లర్లు, 16 పిల్లర్లో 4 మైనస్ చేస్తే 12 పిల్లర్లు. 12 పిల్లర్లు చుట్టుముట్టున్నాయి, 4 పిల్లర్లు మాత్రం మధ్యలో ఉన్నాయి. ఆ 4 పిల్లర్లకు మొత్తం వైష్ణవ సాంప్రదాయము, శివ సాంప్రదాయము దేవతలు చెక్కబడి ఉన్నాయి. అక్కడ దక్షిణామూర్తి ఉన్నాడు, సత్యనారాయణ స్వామి ఉన్నాడు, ఆంజనేయుడు ఉన్నాడు, లక్ష్మీ నరసింహస్వామి ఉన్నాడు, గణపతి ఉన్నాడు. కాబట్టి ఆ పిల్లలను మీరు దర్శిస్తే దక్షిణామూర్తి కూడా అక్కడ కనిపిస్తాడు. ఇక్కడ దక్షిణామూర్తి విగ్రహం ఉంది. ఈ పిల్లర్లో 6 శాసనాలు, అంటే దీనిలో 4 శాసనాలు ఉన్నాయి. దీపస్తంభం ఉంది ఇక్కడ, దీపస్తంభంకి ఒక శాసనం ఉంది, నందీశ్వరునికి ఒక శాసనం ఉంది, మళ్ళీ మూల విరాట్ అక్కడ కూడా ఒక శాసనం ఉంది. మొత్తం 6 శాసనాలు ఉన్నాయి. 6 శాసనాల ప్రకారంగా ఇక్కడ వాళ్ళు చెక్కబడింది. ఆ శాసనాలు పీడిఎఫ్లో తీశాము తెలుగులో. కోవూరు శ్రీనివాసరావు అని చెప్పేసి ఇక్కడ అర్వంలో భాషను తెలుగులో అనువాదించి ఒక బుక్ తయారు చేశాడు. అది పీడిఎఫ్ చేశాము. దాని ప్రకారంగా మనం చెప్పడం జరుగుతుంది.